రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో పూర్తి సదుపాయాలతో పనిచేసేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కళాశాలల్లో క్షేత్రస్థాయి పరిశీలనకు అధికారులతో కమిటీ వేయాలని చెప్పారు. మూడేళ్లలో అన్ని వసతులు సమకూర్చాలన్న సీఎం అవసరమైన నిధుల్ని ప్రభుత్వం విడుదల చేస్తుందన్నారు. నర్సింగ్ కళాశాలలో జపనీస్ భాషను ఆప్షనల్గా నేర్పించాలన్నారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని ఇరవై ఆరు వైద్య కళాశాలల్లో సదుపాయాలపై ఇటీవల అసంతృప్తి వ్యక్తం చేసిన జాతీయ వైద్య మండలి ఈ నెల పద్దెనిమిదిన ఢిల్లీకి వచ్చి వివరణ ఇవ్వాలని వైద్యారోగ్య శాఖ కార్యదర్శి డీఎంఈని ఆదేశించింది. ఆయా కాలేజీల ప్రిన్సిపల్లు కూడా వర్చువల్ గా హాజరు కావాలని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, సీఎస్ రామకృష్ణారావు, సీఎంఓ, వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులతో కలిసి సీఎం సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని ముప్పై నాలుగు వైద్య కళాశాలలు పూర్తిస్థాయి వసతులతో పనిచేసేలా కార్యాచరణ ప్రణాళికను వెంటనే తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి కాలేజీకి వెళ్లి అక్కడి సదుపాయాలు, అవసరమైన పనులు, నిధులు పరిశీలించేందుకు అధికారులతో కమిటీని ఏర్పాటు చేయాలన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో నియామకాలు, సిబ్బందికి పదోన్నతులు, బోధనాస్పత్రుల్లో పడకల పెంపు, అవసరమైన వైద్య పరికరాలు, ఖాళీల భర్తీ వంటి అన్ని అంశాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలన్నారు. వసతుల కల్పనకు అవసరమైన నిధులను వెంటనే విడుదల చేస్తామన్న సీఎం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అనుమతుల వివరాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర మంత్రి నడ్డాను సంప్రదించి సమస్యల్ని పరిష్కరిస్తామని సీఎం తెలిపారు. నర్సింగ్ కళాశాలలో జపనీస్ భాషను ఆప్షనల్ గా నేర్పించాలని, జపాన్లో మన నర్సింగ్ సిబ్బందికి డిమాండ్ ఉందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మద్దతిచ్చేందుకు జపాన్ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని అన్నారు. ఆసుపత్రుల్లో రోగులు, వైద్యులు వేళలపై సమాచారం కోసం యాప్ను వినియోగించే అంశంపై అధ్యయనం చేయాలన్నారు. ప్రతి నెల మూడో వారంలో కీలకమైన విద్య, వైద్య శాఖలపై సమీక్ష నిర్వహించాలని సీఎస్ను ముఖ్యమంత్రి ఆదేశించారు.